అందరికీ నమస్కారాలు గోరవనీలో మాజీ శాసనసభ్యులు గారు మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు స్వీయ నిధులతో ఏర్పాటు చేసిన వందడుగుల జెండాని సందర్శించడానికి వచ్చారు వచ్చారు మా ఎమ్మెల్యే గారిని అభినందించారు అభినందించినందుకు మీకు కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున అభిమానులు తెలియజేస్తున్నాం సరే వచ్చావు వచ్చి రెండు తప్పులు చేసావు అక్కడ మొదటి తప్పు అసలు ఎందుకు వచ్చావు అక్కడికి ఏం చూడటానికి వచ్చావు ఏం చూడటానికి వచ్చావు జెండాని అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని చూసావు కనీసం నేషనల్ జెండా చూస్తే పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా వ్యవహరించిన వ్యక్తివి కనీసం సెల్యూట్ అన్నా చేయాల ఆ సెల్యూట్ కూడా చేసిన పాపాన్ని పోల చాల రోజులు అర్థం అక్కడ నువ్వు మాట్లాడిన భాష అక్కడ నువ్వు మాట్లాడిన మాటలు తీరు అది ఏ ప్రజలు కూడా హరిషించట్లే ఎందుకంటే పది సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసావు ఫస్ట్ ఐదు సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను నేనేమి చేయలేకపోయాను ఈ ఐదు సంవత్సరాలు నాకు అధికారం వచ్చింది నేను ఈ కావలపట్నాన్ని బెంగళూరు సిటీ చేస్తానని చెప్పావు బెంగళూరు సిటీ కాదు కదా కనీసం నెల్లూరు సిటీని కూడా చేయలేకపోయావు రెండోది పదే పదే ఇప్పుడు ఒక మూడు సార్లు చూసాం త్రీ టైమ్స్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు మరి ఎందుకు పెట్టావో ఎందుకు పెడుతున్నావో వాళ్ళు నీ వల్ల నాశనం అయిపోయాము మేము రియల్ ఎస్టేట్లు వేసి ఆయన భాగాలు ఇచ్చి కోట్లు కోట్లు ఆయన దారాదత్తం చేశాం మాకేం మిగలేదని చెప్పి రోడ్ల మీద ఏడస్తున్నారు ఆ లేవట్లేసిన వాళ్ళు వాళ్ళు మరి నీ దగ్గర నుంచి చేసారిపోతారు అనుకుంటున్నావు ఏందో ప్రతిసారి వచ్చినప్పుడే నూట ఇరవై మూడు ఎకరాలు ఎక్కడ ఉంది చూపించండి ఎక్కడ ఉంది చూపిండి అంటున్నావు కాదు ఇంకొక విధంగా ఇరిటేషన్ ఫీల్ అయ్యావు మా ఇద్దరు మిత్రులు విలేకరుల్ని ఏదేదో మాట్లాడవు మా టీవీ ఫైన్ అయితే పైకి తాడు సార్లు చూపించా నీ అక్కడే అక్కడే అర్థమైపోతుంది అందుకనే ఏం చేశాడు మనోహర్ ఏం చేశాడు మధు జరుగుతున్న మీ అక్రమాలు మీరు మీరు ఆక్రమించిన లేఅవుట్లు మీ తీరు ఇదే అని చెప్పి పదే పదే వాళ్ళు ప్రజలకు చెప్పారు దానికి నువ్వు వాళ్ళ మీద ఇరిటేట్ అయిపోతావా ఇదిగో మనోహర్ ఇదిగో మనోహర్ సెల్ ఇది ఇప్పుడే ఈ సెల్ ద్వారా నీకు పెట్టించావు నూట ఇరవై మూడు ఎకరాల డిటైల్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి సర్వే నెంబర్లతో సహా ఎంతెంత విస్తీర్ణం మొత్తం ఉంది దీంట్లో ఏ ఒక్కటి తప్పున్నా నువ్వే శిక్ష ఇస్తావు శిక్ష ఇచ్చుకోవడానికి మా పార్టీ ఈ పెట్టిన విలేకరులు సిద్ధంగా ఉన్నారు దీని తప్పు అయితే నువ్వేం చేస్తావు చెప్పు ఒకసారి పదే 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 చెప్తున్నావు నూట ఇరవై మూడు ఎకరాలని నూట ఇరవై మూడు ఎకరాల డీటైల్స్ ఇచ్చాం ఇంకా ఇంకోటి చెప్తున్నావు ఇంకా అధికారులు మీ ఉప్పు ఉండారు మీ మత్తులో ఉండారు ఇంకా వాళ్ళు వెళ్ళడా వాళ్ళు పంపిస్తే కానీ మొత్తం డీటెయిల్స్ అంతా రావు సరే ఈరోజు అధికారులు గత రెండు నెలల నుంచి ప్రతి లేఅవుట్ లో మిషనరీ పెట్టి అంతా తవ్వుతున్నారు మరి అది కరెక్ట్ గా భూమి అయితే రైతు భూమి మీరు లేఅవుట్ చేసి ఉంటే మీరు ఎందుకు అడ్డం జరగట్లేదు ఒక్క రియల్ ఎస్టేట్ దారిలో వచ్చి ఒక మిషన్ నాపాడా ఇది మా సొంత స్థలం దీంట్లో మీరు ఆక్రమించకూడదు మీరు మిషన్లు పెట్టి వాడకూడదు అని మీరు జరిగిందా రెండోది కావల్లో చాలా ఎన్ని కాలువలు మాత్రమే చాలా గుంటలు చాలా అసహ్యం లాంటి ఉన్నాయి మచ్చుతు నక్కి ఈ ఆరు వందల ఆరు వందల యాభై ఆరు సర్వే నెంబర్లో గరుడా లేవట్లో నాలుగు వందల నలభై నాలుగు సెంట్లు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది గుంటపూరంబోక్ దీన్ని గవర్నమెంట్కి మా ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టారు దాని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు రేప మాపో రిజ్యూమ్ చేసుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతా ఉంది ఇది ఈ ల్యాండ్ ఈ గరుడా లేవట్ ల్యాండ్ని కొలకల్పూడి రవీంద్ర రెడ్డి కందుకూరు వైశాసి కుదరబెడితే నువ్వు మధ్యవర్తం చేసి నీ కమిషన్ నువ్వు తీసుకొని నీ బృందానికి ఇప్పించే పిచ్చిన లేవట్ ఇది ఎందుకు నీ ఉలికిపాటు ప్రజానికి ఏదో మాట్లాడేస్తావు చిన్న విషయం చెప్తాను మేము విమర్శలు కాదు మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం మాకు లేదు నీ హయాంలో చేయరాని ఘోరాలు చేసావు ఈ ఈరోజు మా శాసనసభ్యుడు డెబ్బై రోజులు అయింది పరిపాలన దృష్టిగా ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి కావల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నాడు ఆయన ఇంకో విషయం చెప్తున్నాం రెండు వేల పద్దెనిమిదిలో మా ఎమ్మెల్సి బేద రవిచందర్ గారు కావల్ నియోజకవర్గానికి మూడు రోడ్లు యాభై నాలుగు కోట్లు ఎన్డిపి లోన్కి యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేయించారు రెండు వేల పద్దెనిమిదిలో అది టెండర్ జరిగింది టెండర్ జరిగిన కాంట్రాక్టర్ ఎవరు మీ పంకజ్ రెడ్డి టెండర్ అయితే ఆ వర్క్ స్టార్ట్ చేయమంటే దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఎన్డీపీ లోను థర్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ అంటే యాభై ఐదు కోట్లలో పదిహేను కోట్ల రూపాయలు దానికి స్టేట్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఈరోజు మూడు మూడు రోజులు పూర్తయి ఉండేవి తుమ్మలపేట రోడ్డుతో సహా పూర్తయి ఉండేది రోడ్డు ఎప్పుడు స్టార్ట్ అయింది తుమ్మలపేట రోడ్డు టెన్ జరిగింది ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది నువ్వు ఎందుకు పూర్తి చేయలేకపోయావు ఐదు కోట్లు గవర్నమెంట్ చూపించలేవా మ్యాచింగ్ కావంటు నువ్వేం చెప్పావు మా కావ్య కృష్ణారెడ్డి గారి క్రస్టు అక్రమంగా అక్రమాలు చేశాడు కాబట్టి దాన్ని మేము పూర్తి చేసాం అందుకని కంకర్ లేక వేయలేకపోయామని క్లోజ్ చేయించింది ఎప్పుడు వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు క్లోజ్ చేయించింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి క్లోజ్ చేయించావు అది నూట నలభై కోట్ల నూట నలభై నాలుగు కోట్లు ఫైన్ చేయించారు దాన్ని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు మీ గవర్నమెంట్ కోర్టు కొట్టేసింది మీ చేయలేక నీ చేతగాక ఒక పదిహేను కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయను మీరు ఎందుకు నీతులు చెప్తారు సారంగ నీతులు ఎందుకు సారంగ నీతులు చెప్తారు ఇప్పుడు పైలాను కొట్టారు పగలగొట్టిన ప్రభుత్వం ఉన్నారు అని మీ సాక్షి రిపోర్ట్ కేసుగా గారు ఆధ్వర్యంలో జరిగింది మా వాళ్ళు పోయి ఆప్దాని పోతే మారణం దాడి చేయిపోయారు ఎన్ని తీస్తున్నాం కేసు పెడుతున్నాం మొత్తం జైలుకు పోతారు పైలాని ఏడగట్టాల కడతాం మంచి స్థానంలో పైలాన్ని కూడా డిసైడ్ చేశాం రేపు రెండో తారీఖు శంకుస్థాపన కూడా చేయబోతున్నా పైలాన్ని మేము మా ప్రభుత్వం మా శాసనసభ్యుడు అన్ని కట్టేవే మీలాగా కూల్చే పని కాదు రెండోది ఇంకోటి చెప్పావు చాలా పెద్ద పెద్దల పేర్లన్నీ చెప్పారు స్వసతత్సవ పోరాటంలో పనిచేసిన వాళ్ళు కానివ్వండి ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్సీలు కానివ్వండి అన్ని అక్కడ స్థలం లేదు ఆ స్థలంలో కొంతమంది వ్యక్తులు దేశం కోసం పోరాడిన వాళ్ళు కావాలి శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళు ఫోటోలు పెట్టడం జరిగింది ఇప్పుడు మీ ఇంటి ముందు మీ ఇంటి ముందు దాదాపు ఒక అరెకర రెవెన్యూ స్థలం ఆక్రమించుకొని పహడి కూడా పెట్టుండవు దాన్ని నువ్వు దాన్ని దానం చేయి వంద ఎకరాలు అంబేద్కర్ గారి విగ్రహం వంద వంద అడుగులు అంబేద్కర్ విగ్రహం పెడదాం దాని చుట్టూ నువ్వు కోరుకున్న ఫోటో అన్ని పెడదాం నీ తల్లిదండ్రుల ఫోటోలు పెడదాం అసలు నువ్వు ఏ ముఖం పెట్టుకొని కావలకొచ్చి మాట్లాడుతున్నావు నువ్వు ఐదు సంవత్సరాల టైంలో ఏం చేసావు నువ్వు కావల్లో ఏం చేస్తే మాట్లాడతావు నువ్వు ఎందుకు మాట్లాడతావు పదే పదే ఎంత అసైన్లాండ్ అన్యాక్రాంతం అయిపోయింది ఇక్కడ సంపద ఎంత దోసుకెళ్ళావు కనీసం దోసుకెళ్ళిన సంపదలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా ఏ కాంట్రాక్టర్ అయితే నేను నమ్మి వర్క్ చేయలేదు అదే కాంట్రాక్ట్ వాళ్ళు మా శాసనసభ్యుడు మీద నమ్మకంతో మా శాసనసభ్యుడు వచ్చి ఏం చేస్తానన్నాను స్వచ్ఛందంగా ముందుకొచ్చాడు మూడు నెలల్లో ఈ వర్క్ పూర్తి చేస్తాం నిన్నే పిలుస్తాం డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నీ కేక్ కట్ చేస్తాం అదే రోడ్డు మీద నువ్వు రాగలిగితే పనిచేసే శాసనసభ్యుడు మేము మా శాసనసభ్యుడు పావులు దోచుకొని పోయింది నువ్వు మాట్లాడకూడదు మాట్లాడే అర్హత నీకు లేదు రెండోది చెప్పావు మా ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడెక్కడ రియల్ ఎస్టేట్ చేశాడని ఎక్కడ చేసినా ప్రభుత్వ నియమాలకు అనుగుణంగానే పనిచేశాడు తప్పితే ఎక్కడ మీలాగా దోచుకోలేదు నువ్వే శివకుమార్ రెడ్డి జగదీష్ రెడ్డి ఆ ఏసీ అన్ను శివకుమార్ దగ్గర కొన్న డెబ్బై ఎకరాలు అది డెబ్బై మూడు ఎకరాలు ఆ డెబ్బై మూడు ఎకరాలు యాభై నాలుగు లక్షలకి వాళ్ళు కొనుక్కుంటే నువ్వు కోటి ఇచ్చే వారికి అమ్మించిన నువ్వే కదా మధ్యవర్తిగా ఉండే దాని మీద కమిషన్ తీసుకున్న నువ్వే కదా ఆయన ఇప్పుడు దాన్ని ఏం లేవోటే లేదా వేస్తాడో ఇంకేదైనా గడతాడో చూద్దు కదా రోజు చిన్న తప్పులు చేయాల్సిన అవసరం మా సభ్యుడికి లేదు ఇక్కడ ఒక రూపాయి సంపాదించుకోవాల్సిన అవసరం మా ఎమ్మెల్యేకి లేదు భగవంతు దేవులు కష్టపడి సంపాదించుకున్నాడు ఆయన ఆయన సొమ్మే ఖర్చు పెడతాడు తప్పితే ఎక్కడ కూడా అవినీతికి పాల్పడే వ్యక్తి కాదు నీలాగా రెండోది మాట్లాడే విలేకరుల గురించి నువ్వు ఎలక్షన్ ముందు నీ విలేకరుల ఎమ్మెల్యే మీద పెట్టించిన పోస్టులకి మా ఎమ్మెల్యే గారు చిన్న మాట కూడా అనలా ఈ రోజుకి కానీ వాళ్లే ఊరు వెళ్ళి వెళ్ళిపోయి ఉన్నారు చినుకపాటి సోదరులు అది అని చెప్పి మాట్లాడవు మీ స్థాయికి అది కరెక్ట్ కాదు మీరు మాట్లాడకూడదు వాళ్ళు జోలికి పోయావు పుంకాలు పుంకాలుగా నీ మీద ఇంకా వాళ్ళు రెచ్చిపోతారు చూడండి పద్ధతి మార్చుకోండి సహకరించండి అన్ని విధాలా శాసనసభ్యుడు చేసే మంచి కార్యక్రమాలకు తోడ్పాటు అన్నీ ఉండి మీ హయాంలో ఆగిపోయిన రాజుపాలెం ఇసుకపల్లి ఇసుకపల్లి రోడ్డు బుచ్చి దగదత్తి రోడ్డు తుమ్మలపేట కావల నుంచి తుమ్మలపేట రోడ్లు మూడు రోడ్లు అతి త్వరలో ప్రారంభించి వాటిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నా చెప్పి తెలియజేస్తున్నాం ఇంకా ఆర్బర్ కానీ రామాయపట్నం పోర్టు కానీ ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం ఇవన్నీ మేము తెచ్చా అని ఆడ తెచ్చారు మా టైంలో తెచ్చి మేము మేము అక్వైర్ చేసిన భూమి మా ముఖ్యమంత్రి అన్నారు చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన దామవరం ఎయిర్పోర్ట్ తరలిపోయి కందుకూరు ఎమ్మెల్యే తీసుకోపోతుంటే నోరు ఎలకెక్కి చూశావు నువ్వు రోజు మా వాళ్ళు మళ్ళీ తిరిగి అదే ప్లేస్లో ఇంకొక ఆరు వందల ఎకరాలకు మన రైతులతో సమావేశం పెట్టి ఆరు వందల ఎకరాలు రైతులు ముందుకు ఇవ్వడానికి వస్తే ఆరు వందల ఎకరాలు కూడా అక్పేర్ చేసి అతి త్వరలో రామ దామవరం ఏ విమానాశ్రయం కూడా ప్రారంభం కాబోతా ఉంది కృష్ణాది టైంలో దివ్యమానంగా కావల్ నియోజకవర్గం వెళ్ళకపోతుంది చూస్తూ ఉంటావు ఇంకా నీకు కావల్ నియోజకవర్గంలో వార్డు కౌన్సిల్ కూడా గెలిచే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం